నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs. Friends, ఈ సందులో ఎందుకుండా అనుకుంటున్నారా? కాకరకాయలు అయితే ఈ రోజు కోసుకుందాం, రేపు కోసుకుందాం, ఇలాగే మాగిపోయినాయి. ఈ మా షాహిద్ గారు అస్సలు పట్టించుకోలేదు. కొయ్యరా కొయ్యరా బాబు, కాకరకాయలు కొయ్యరా, మాగిపోతున్నాయి అంటే అస్సలు పట్టించుకోలేదు. ఇది కొంచెం కింద పడతానని భయంతో అయితే నేను దిగలేదు ఇన్ని రోజుల్లో. ఈ రోజు అయితే సాహసం చేశాను కాకరకాయలు కోద్దామనేసి. సాహసం అయితే నెరవేరింది. ఎందుకంటారా, ఏదో ఇక్కడ ఒక ఇటుక, ఇక్కడ ఒక ఇటుక, ఇక్కడ ఒక ఇటుక, ఈ మూడు ఇటుకలు పట్టుకొనేసి కిందకి దిగాను నేనైతే ఈ కాకరకాయలు కోద్దామనేసి.
పక్కనే చూసారా వరిమడి కనిపిస్తుంది, చాలా బాగుంది కదా మా పల్లె.
చూడండి, మొత్తానికైతే మాగిపోయినాయి కాకరకాయలు అయితే బాగా మాగిపోయినాయి కొద్దిగా.
పక్కనే వరిమడి ఉంది. మేము నీళ్ళు అయితే ఒకవేళ మేము మర్చిపోయినా కూడా ఈ వరిమడికి మోటార్ వేసినప్పుడు ఆ నీళ్ళు ఈ చెట్లు కాకరకాయ చెట్లు కూడా పీల్చుకొని అయితే పచ్చగా ఉన్నాయి.
అన్నీ ఏదైనా ఆరోగ్యానికి మంచిదే కదా, ఈరోజు వేపడన చేద్దామని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ప్రతి ఒక్క కాయ మాగిపోయింది ఈరోజు అయితే. ఎంత పెద్ద కాయ అయితే మాగిపోయిందో చూడండి.
ప్రతి ఒక్క కాకరకాయ అయితే మాగిపోయింది. పక్కన వరిమడి నాకు చాలా ఇష్టం అండి. ఇలా ఉంటే మా ఇంటి పక్కలోనే వరిమడి ఉంది.
మార్కెట్ నుంచి తెచ్చుకొని కాకరకాయలు మేము చేసుకున్నప్పుడు ఆ మాగిన కాకరకాయలు విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలు ఇటు పక్కకు పడేస్తాను నేను. ఆ పడేసిన విత్తనాలే ఇలా మాకు కాకరకాయలు అయితే లేసాయి. ప్రత్యేకించి నేనైతే ఎప్పుడు ఇక్కడ విత్తనాలు అయితే వేయలేదు, అయితే నాటలేదు, విసిరి వేసాను. ఈ కాకరకాయ చెట్టు లేసింది కదా, అలాగే ఏమన్నా లేస్తాయేమో అనేసి. ఇక్కడ చిక్కుడుకాయలు, మేము చిక్కుడుకాయలు అంటామండి, చిక్కుడుకాయల చెట్టు కూడా లేసి. ఈ టమాటాలు కూడా చూడండి, ఇప్పుడైతే టమాటాలు అయితే ఇప్పుడైతే పూతకు వచ్చేసినాయి.
టమోటా
అంటే చిన్నగా బుడ్డగా టమాటాకాయ అయితే వచ్చేసింది. చెట్టు స్మెల్ అయితే నాకు చాలా ఇష్టము, మంచి సువాసన వస్తూ ఉంటుంది కదా. ఒకటే ఉంది కానీ రెండు మూడన్నా లేసింటే, రెండు మూడు చెట్లన్నా లేసింటే కూరకైనా పనికొచ్చిండు. ఇవి ఎటు కాకోకుండా అయితే ఒకే ఒక చెట్టు పడి అప్పుడు దీన్ని పుచ్చులు కూడా పడినాయి. మీ ఆశు చూడు, అనపకాయలు, ఇవి చిక్కుడుకాయలు కాదు, అనపకాయలు. ఫ్రెండ్, పెద్దగా ఉండే కాయలను కూడా సొరకాయలు కూడా అనపకాయలు అంటారంట. మేమైతే ఈ చిక్కైతే అనపకాయలు అంటాము. అన్నీ మాగినాయి ఈసారి. ఈ ప్లే అది పల్లెవి కాకరకాయలు పల్లెవి మీ
ప్లేట్ ఇవ్వాలా, బల్లెం ఇవ్వాలా?
పల్లెం పల్లెం అంటే నైస్గా నాకు మాట్లాడడానికి చేత కాదులే. ఓ ఇటు పక్క ఒకటి ఉంది, బాగా మాగిపోయింది ఇదైతే.
అదే नीचे जरा कच्चा है।
బాటం లేకుండా ఉంది మీ కడ్డీ ఇటు ఉండిందానా, బాటం లేకుండా ఉంది కాకరకాయలు కోయడానికి అయితే. ఎండిపోయినాయి కొన్ని కాకరకాయలు అయితే మాగి. ఒక రెండు విత్తనాల చెట్లు అయితే ఎన్ని కాయలు కాసినాయో చూడండి.
మా విలేజ్ ఎలా ఉందండి? వీడియో చూస్తున్నారు కదా, విలేజ్ బాగుందా?
ప్రతి ఒక్క కాయ అయితే మాగిపోయింది ఉంది.
ఇక ప్రత్యేకించి వేసిన విత్తనాలు కూడా అంత చక్కగా లేవు, కాయలు కూడా అంతగా లేవు.
దాంట్లో పిందెలు అయితే కోసిన అన్నీ మాగినట్టే కూర ఎలా మాగింటుందో లేదో అనేసి నేనైతే అన్నీ మాగిపోయి చిట్లిపోయినాయి.
ఇవి బాగా ప్రకృతిగా లేసినాయి కదా.
మళ్ళీ లేస్తే బాగుంటుంది అంతా.
నాకైతే ఇంకంత ఇంగ్లీష్ అంతా సరిగా రాదు.
చూడు మీరు
ఇంకా విత్తనాలు అదే పనిగా నాటిన విత్తనాలు కూడా అంత చక్కగా లేసి మందులు అందుకు వేస్తూ ఉంటారు.
అన్నీ ఒకటో రెండు అన్నీ
మనం ఏది వేయకుండా బాగా ప్రకృతి పరంగా అయితే ఈ కాకరకాయలు
భద్రం, అక్కడ ఏమన్నా ఉంటాయి.
రాలిపోతాయి, ఒకటో రెండు రాలిపోతాయి.
కాసినాయి.
నాకైతే చాలా సంతోషం అనిపించింది. దాని కొద్దీ అయ్యే లేసినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద కాయ చూడండి.
ఒక్కొక్కసారి నీళ్ళు వేస్తాను, ఒక్కొక్కసారి నేనైతే వేయను. పెద్ద పెద్దగా ఉన్నాయి కాకరకాయలు.
వాటమే లేదు మీ అసలు.
ఒక రెండు కాకరకాయలు అయితే ఒక కాల్ కేజీ కాకరకాయలు అవుతాయి.
ఇంకా పండుంది కాబట్టి నాకు ఇబ్బందిగా ఉంది.
ఈ పొద్దు ఈ కాకరకాయలన్నీ ఒక కేజీ కన్నా ఎక్కువనే ఉంటాయి అనుకుంటా, లేక ఒక కేజీ ఉంటాయి కాకరకాయలన్నీ మొత్తము.
అవి తీగలలో కనబడవు కానీ కోచ్ అంటే మాత్రం వస్తూనే ఉండవు ఫ్రెండ్స్. చూసేయండి ఏం పాడు
ఈ తీగల్లో అయితే ఈ కాకరకాయలను కనుక్కోవడం చాలా కష్టంగా అనిపించింది.
చూడండి, లోపల ఎన్ని మాగిపోయి రాలిపోయినాయో మీ కాకరకాయలు వేసుకోవడం చెట్లు 2 చెట్లు ఉంటే ఒక కుటుంబానికి సరిపోతుంది ఫ్రెండ్స్.
ఏమన్నా తేళ్ళు జర్రులు ఏమన్నా ఉంటాయో అని ఏమో ఒక భయంగా ఉంది నాకు. మళ్ళీ ఉండేలే అన్నిటికీ దేవుడు ఉన్నాడు అనుకుని నేనైతే
ఎంత రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి జాగ్రత్తగా మనం గమనించుకుంటుంటే కాకరకాయ కొనే అవసరం లేకుండా వారానికి 2 సార్లు ఖచ్చితంగా అయితే మనము కాకరకాయ తాలింపు అయితే తినొచ్చు. కాకరకాయలు వారానికి 2 సార్లు 3 సార్లు తినడం వల్ల మనకు షుగర్ కూడా కంట్రోల్లోనే ఉంటుంది.
ఎందుకు చేదుగా ఉంటాయి కదమ్మా, ఎందుకు తినాలా అవి?
చేదుగా ఉండడం వల్లనే మా షుగర్ కంట్రోల్లో ఉంటామంటమ్మా. ఆరోగ్యానికి చాలా మేలంట. చదువుకోలేదు, పెద్దగా చదువుకొని ఉంటే నేను ఆ పోషక విలువ పేర్లన్నీ చెప్పి నిందు. చదువుకోలేదు కాబట్టి ఆ పోషకాల విలువలు పేర్లు అయితే తెలియదు. కానీ ఆరోగ్యానికి మంచిది, షుగర్ లెవెల్ కంట్రోల్ ఒకటి అవుతుంది అనేది ఒకటే తెలుసు.
ఇంకా ఈ తీగల్లో ఇంకా అక్కడక్కడ ఉన్నాయి, పచ్చిగా పిందెలు పిందెలు ఉన్నాయి.
కాకరకాయ మా కాకరకాయలు చూడండి ఎంత పెద్ద పెద్ద కాకరకాయలు, చేదు అస్సలు ఉండవండి.
మిగతాటన్నీ బాగా
ఇది వరకు షార్ట్ వీడియోస్లో అయితే లింక్ ఇచ్చాను కదా, నేను షార్ట్ వీడియోస్లో వీడియో అయితే పోస్ట్ చేశాను. నా కొడుకు కోసుకొచ్చాడు కదా, అప్పుడు ఆ కాకరకాయలు చేశాను. కానీ అస్సలు చేదు అనేది ఉండవండి. ఈ కాకరకాయలు అయితే బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. మనము ఈ కాకరకాయలు మనం వేసిన విత్తనాలు అవి చెట్లుగా మొలిచి దానికి కాపు వచ్చి మనము అవి కోసుకొని కూర చేసుకుంటే ఆ సంతోషమే వేరు, మనకు చాలా ఆనందాన్ని ఇస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి.
పొద్దు పొద్దున్నే లేవగానే ఇక ఈ వరిమడిని చూస్తూ నీళ్ళు తాగి కాఫీ తాగుతూ ఇలా నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎప్పుడో పిల్లప్పుడు కోతి కొమ్మచ్చి ఆట ఆడిన గుర్తు, మళ్ళీ కోతి కొమ్మచ్చి ఆట గుర్తు తెచ్చుకోవాలా.
పొద్దున్నే లేస్తానే వరిమడి చూడడానికైతే. మీకు ఎలా అనిపించిందో వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.